శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. గుడికి వెళ్తాం. గుడికి వెళ్ళంగానే మొట్టమొదట సరే కాళ్ళు కడుక్కుంటాము, చేతులు కడుక్కుంటాము, కళ్ళు తుడుచుకుంటాము, నెత్తిని మూడు సార్లు చల్లుకుంటాము. ఆ తర్వాత ప్రదక్షిణం చేసి లోపలికి వెళ్తాము, మన పూజాధికారులు నిర్వర్తించుకుంటాం. అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అర్చక స్వామి satagopam ఇస్తారు. చటారు అని, satagopam అని, పాదుకలని ఈ విధంగా అంటారు కదా, అది ఇస్తారు. ఎందుకు ఇస్తారు? షట్ అంటే ఏమిటి? ఆరు అర్థం. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను ఇక్కడ నేను వదిలేస్తున్నాను, అందుకు ప్రతీకగానే ఇలా తల వంచుతాం మనం. తల వంచితే అక్కడ అర్చక స్వామి మనకి ఇక్కడ పెడతాడనమాట. వదిలేస్తున్నాను అని దానికి ప్రతీకగా పెట్టేటటువంటిదే శటగోప్యం ఒకటి. ఇంకా రెండోది, ఏదైతే అది పెడతారో satagopam, దానిపైన చూసారా మీరు, గమనించారా, దేవాలయంలో పాదుకలు ఉంటాయి చిన్న చిన్నవి. ఆ పాదుకలు అంటే ఆ స్వామివారివి కానీ అమ్మవారి, ఆ స్వామివారి దగ్గరికి వెళ్తే స్వామివారి, అమ్మవారి దగ్గరికి వెళ్తే అమ్మవారివి, ఏ దేవీ దేవతల దగ్గరికి వెళ్తామో వారి యొక్క పాదుకలు దానిపైన ఉంటాయి అన్నమాట. అంటే వారి యొక్క ఆశీస్సులు ఆ రూపంలో మనకి పాజిటివ్ వైబ్రేషన్ రూపంలో మనకి ఇక్కడ వస్తుంది. అందుకని satagopam అనేటటువంటిది పెడతారు. ఇక కళ్యాణాలు చేస్తారు, గమనించండి మీరు. కళ్యాణాలు చేసేటప్పుడు కూడాను అట్లా చూ ఏవైతే ఉత్సవ విగ్రహాలు ఉంటాయో ఆ ఉత్సవ విగ్రహాలకి కళ్యాణం చేసేటప్పుడు తలంబ్రాలు ఇలా కొంచెం పోస్తారు, చూపిస్తారు. కానీ మొత్తం పోసేది ఎక్కడ అంటే ఏ మనకి ఇచ్చేటటువంటి ఏవైతే పాదుకలు ఉంటాయో ఆ పాదుకల మీదే పోస్తారనమాట. ఆ పాదుకలు అంటే అక్కడ మొత్తం కూడా స్వామివారిని అమ్మవారిని కూడా అందులో నుంచోబెడతారు. అటువంటి స్వామి అమ్మవార్లు వచ్చి మనకి ప్రత్యక్షంగా దీవెనలు ఇస్తూ ఉంటారు. అందుకు ప్రతీకగా దేవాలయాల్లో పెట్టడం అనేటటువంటి జరుగుతుంది. కానీ మనం ఏం చేస్తాము, మన దగ్గర డబ్బులుంటే వెళ్ళి పెట్టించుకుంటాం, డబ్బులు లేవా మెలకండి పక్క నుంచి వెళ్ళిపోతుంటాం. చాలామంది మనం చేసే పని అది. ఎందుకంటే అక్కడ డబ్బులు వేయలేదు, మన దగ్గర లేవు, అయ్యో మన డబ్బులు లేకుండా పెట్టించుకుంటే ఏమన్నా అనుకుంటారేమో అని. కానీ అది చాలా తప్పండి. మనకి ఆ పాజిటివ్ వైబ్రేషన్, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలంటే మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా satagopam అనేటటువంటిది పెట్టించుకుందాం. ఆ స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క, దేవీ దేవతల యొక్క అనుగ్రహం మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.